నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే వరుస అరెస్టులతో వైసీపీ నేతలు వణికిపోతున్నారు. గత ప్రభుత్వంలో విచ్చలవిడిగా చెలరేగిపోయిన వైసీపీ నేతలు కొందరు ఇప్పటికే జైలుకు వెళ్లి బెయిల్పై బయటకు రాగా మరికొందరు రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. ఇంకొందరు అరెస్టుకు రంగం సిద్ధమవుతుంది. పోసాని అరెస్టు తర్వాత నెక్స్ట్ ఎవరనే చర్చ కూడా జరుగుతుంది. ఈ క్రమంలోనే వైసీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్కు నోటీసులు వెళ్లడంతో ఆయన ఏ క్షణమైనా అరెస్టు కావచ్చనే ప్రచారం కూడా జరుగుతుంది. అయితే అంతకంటే ముందుగా వైసీపీలో ఒక బడా వికెట్ పడనుందని అంటున్నారు. రిమాండ్ రిపోర్ట్లో సంచలన విషయాలు వెల్లడించిన పోసాని వైసీపీ కీలక నేత సజ్జల రామకృష్ణారెడ్డి, భార్గవరెడ్డిలను అడ్డంగా బుక్ చేశాడు. నాటి ప్రతిపక్ష నేతలను దూషించటం, కులాల మధ్య చిచ్చు పెట్టేలా మాట్లాడటం వంటివన్నీ పథకం ప్రకారం జరిగిందని చెప్పేసిన పోసాని ఈ కేసులో తండ్రి కొడుకులు ఇరికించేశాడు. సజ్జల ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారమే chandrababu, లోకేష్, పవన్ కళ్యాణ్ను అసభ్యంగా దూషించారని చెప్పేశాడు పోసాని. కులాల మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టి రాజకీయంగా లబ్ధి పొందాలన్న ఉద్దేశంతోనే సజ్జల అలా మాట్లాడించారని పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో పూసగుచ్చాడు. తాను మాట్లాడిన మాటలను సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన తనయుడు భార్గవరెడ్డి సోషల్ మీడియాలో వైరల్ చేసేవారని పోసాని నేరాంగీకరణ పత్రం పైన కూడా సంతకం చేశాడు. పోసాని కృష్ణమురళి చెప్పిన విషయాలతో రిమాండ్ రిపోర్ట్ను పోలీసులు రైల్వే కోడూరు కోర్టుకు కూడా సమర్పించారు. హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో పవన్ను వ్యక్తిగతంగా దూషించడం వెనక సజ్జల రామకృష్ణారెడ్డి ప్రమేయం ఉందని, ఆయన అనుమతితోనే మీడియా సమావేశం ఏర్పాటు చేసినట్లుగా పోసాని పోలీసులకు తెలిపారు. పవన్ అభిమానులు రెచ్చగొట్టే ఉద్దేశంతోనే తాను అలా మాట్లాడినట్టుగా పోసాని తెలిపారు. తాను చేసిన వివాదాస్పద వ్యాఖ్యల వెనుక కర్త, కర్మ, క్రియ అన్నీ సజ్జల రామకృష్ణారెడ్డేనని పోసాని చెప్పడంతో త్వరలో కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. పోసాని అరెస్టును మించి సంచలనాలు ఉండబోతున్నాయని తెలుస్తుంది. ఇటీవలే అరెస్టైన పోసానికి అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు కోర్టు గురువారం ఆయనకు పదకొండు రోజుల పాటు రిమాండ్ విధించింది. దీంతో మార్చి పన్నెండు వరకు పోసాని రిమాండ్లో ఉండనున్నారు. ప్రస్తుతం పోసాని కృష్ణమురళి రాజంపేట సబ్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. పోసానిని పోలీసులు కస్టడీలోకి తీసుకుంటే మరిన్ని విషయాలు రాబట్టే ఛాన్స్ కూడా ఉంది. మొత్తం సజ్జలే చేయించాడా లేక పోసాని బూతుల వెనక జగన్ కూడా ఉన్నాడా అనేది విచారణలో తేలే అవకాశాలు ఉన్నాయంటున్నారు. గత ప్రభుత్వంలో సకల శాఖల మంత్రిగా పెత్తనం చెలాయించిన సజ్జల రామకృష్ణారెడ్డి తెర వెనక ఉంటూ చాలా అరాచకాలు సాగించారు. TDP ఆఫీస్పై దాడి దగ్గర నుంచి ప్రత్యర్థి పార్టీ నాయకుల కార్యకర్తలను వేధించి కేసులు పెట్టించడం వరకు మొత్తం సజ్జల కనుసన్నల్లోనే జరిగిందంటున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సజ్జల రామకృష్ణారెడ్డి చుట్టూ ఉచ్చు బిగుసుకుంటుంది. కడప జిల్లాలో సజ్జల రామకృష్ణారెడ్డి ఎస్టేట్లో లెక్క తేల్చేందుకు ముమ్మరంగా సర్వే సాగుతుంది.
జగన్ జమానాలో సజ్జల కుటుంబ సభ్యులు ఇష్టారాజ్యంగా అటవీ భూమి, ప్రభుత్వ భూములు కాజేశారనే అభియోగాలు కూడా ఉన్నాయి. యాభై ఐదు ఎకరాల అటవీ భూములు ఆక్రమించారనే ఆరోపణలపైన ఆ భూములకు సరిహద్దురాళ్లు గుర్తించే పనిలో త్రిసభ్య కమిటీ నిమగ్నమైంది. అదే సమయంలో కబ్జాకు గురైన భూములు తమవి కాదని అటవీ శాఖ తప్పించుకునే ప్రయత్నం చేసిందంటున్న విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. TDP ఆఫీస్పై దాడి సహా పలు కేసుల్లో సజ్జల పాత్రపైన ఇప్పటికే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ మేరకు పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసినా అరెస్టు మాత్రం చేయలేకపోయారు. ఆయన వీటిపైన కోర్టుకు వెళ్లి బెయిల్ తెచ్చుకోవటమో తాత్కాలికంగా ఊరట పొందడమో జరిగాయి. ఇదిలా ఉంటే ముంబై హీరోయిన్ వేధించిన కేసులోనూ సజ్జల ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. మరోవైపు సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టులకు సంబంధించి సజ్జల భార్గవ్ ముందస్తు బెయిల్పై ఉన్నారు. ఇప్పుడు పోసాని కేసు తండ్రి కొడుకులకు చుట్టుకుంది. పోసాని ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా సజ్జల రామకృష్ణారెడ్డి, భార్గవ్ రెడ్డిలను అరెస్ట్ చేస్తారన్న ప్రచారం కూడా పొలిటికల్ సర్కిల్స్లో చాలా జోరుగా సాగుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామండి. మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.